ఏంటి, మన పెళ్ళవుతుందో లేదో తెలుసుకుందామనా? చూడు, మనం ప్రేమించుకునేది నిజం, ఒకరు లేకుండా మరొకరు బతకలేమన్నది నిజం. ఈ గాజులు అమ్మవారి ఖడ్గంలో పడినా పడకపోయినా హండ్రెడ్ పర్సెంట్ మన మ్యారేజ్ జరుగుతుంది. ఓకే?
అలా అనకు వంశీ. వాళ్ళు భార్యాభర్తలైనా కలిసి కాపురం చేస్తున్నా గర్భసంచి లేకపోవడం అన్నది అమ్మవారి అనుగ్రహం లేకపోవడమే. మనం ఎంత ప్రేమించుకున్నా అమ్మవారి దీవెనలు కూడా ఉంటే ధైర్యంగా ఉంటుంది.
అమ్మా, మేమిద్దరం మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం. మా పెళ్ళయ్యేలా దీవించు తల్లి. Don't worry, వేసింది ఒక గాజే, ఇంకా రెండు ఉన్నాయి. హే, ఎందుకలా ఇంటర్వెల్ బ్యాంక్లో ఫీల్ అవుతావు? ఇంకో బ్యాంకులో ఉంది కదా, ఇది తప్పకుండా పడుతుంది. నీ టెన్షన్ చూసి నాకు షేక్ వచ్చింది.
నువ్వు నన్ను ప్రేమించేది నిజమైతే ఈ గాజు తప్పకుండా పడుతుంది.
అంటే పడకపోతే నా ప్రేమ యాక్టింగేనా?
అవును.
ఎంత పరీక్షపెట్టావ్ తల్లి. అమ్మా భవానీ, నేను మహాలక్ష్మిని ప్రేమిస్తున్నది నిజం. నిజంగా నువ్వు దేవత అన్నది నిజమైతే ఈ గాజుని కళ్ళు మూసుకుని వేస్తున్నాను. దీన్ని నీ దగ్గరకు చేర్చుకోవాల్సిన బాధ్యత నీదే.